జాతకాలు మీరు నమ్ముతారా? జాతకాలు నిజమవుతాయని మీరు భావిస్తున్నారా? జవాబులు ఎలా ఉన్నా వేణుస్వామి అనే వ్యక్తి జాతకాలు చెప్పే నాటి నుంచి జాతకాలపై నమ్మకం కోల్పోతూ వచ్చింది. సొంత పబ్లిసిటీ కోసం సినీ రాజకీయ ప్రముఖుల తప్పుడు జాతకాలు చెప్పి ఇక మీదట జాతకాలు చెప్పని క్షమాపణలు చెప్పిన వేణుస్వామి మళ్ళీ తెరపైకి వచ్చేశారు. నాగ చైతన్య, శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్పై ఏదో వాగేందుకు మళ్ళీ సిద్ధమయ్యారు.
జాతకం పరువు తీస్తున్న వేణుస్వామి. రాజకీయ సినీ ప్రముఖులపై తప్పుడు జాతకాలు, తప్పు ఒప్పుకొని క్షమాపణలు, మళ్లీ జాతకాలు చెప్పనని ఇష్టదైవాల సాక్షిగా స్పష్టం. మళ్లీ నాగచైతన్య వివాహంపై జాతకమంటూ ప్రకటన. ఒక మనిషి పుట్టుక నుంచి మరణం వరకు సంభవించే ఘటనలన్నీ ముందే చెప్పగలిగే విద్యను జాతకమంటారు. ఇందుకు కొన్ని శాస్త్రీయ పద్ధతులు కూడా ఉన్నాయి. చేతిరేఖల ఆధారంగా కొందరు, పుట్టిన గడియ, ప్రాంతం ఆధారంగా మరికొందరు పండితులు జాతకం చెబుతుంటారు. వీధుల్లో చిలక జోస్యం చెప్పేవారు కూడా చిలక తీసే దేవుని ఫోటోల ఆధారంగా ఉజ్జాయింపుగా జాతకం చెప్తుంటారు. అయితే ఈ మధ్య ఈ విద్య అపహాస్యమవుతోంది. ఎప్పుడైతే వేణుస్వామి అనే వ్యక్తి తన వ్యక్తిగత పబ్లిసిటీ కోసం సినిమా, రాజకీయ ప్రముఖుల జాతకాలు చెబుతూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ వచ్చారో అప్పట్నుంచి జాతకంపై ప్రజల్లో పూర్తిగా నమ్మకం పోయింది. జాతకం చెప్పే పద్ధతుల్లో జ్యోతిష్య పండితుల నుంచి చిలుక జోస్యం చెప్పేవారి వరకు ఏదో ఒక పద్ధతిని పాటిస్తారు. కానీ వేణుస్వామి అనే వ్యక్తి మాత్రం అవేవీ పాటించకుండా చెప్పేస్తుంటారు. ప్రముఖులు ఎవరూ ఆయన వద్దకు వచ్చి జాతకం అడగకపోయినా, వారి జన్మ నక్షత్రం, పుట్టిన గడియలు, చేతిరేఖలు చూడకపోయినా వేణుస్వామి మాత్రం వారికి సమీప భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పేస్తారు. కాదు కాదు వాగేస్తారు. వేణుస్వామి జాతకం చెప్పడం మొదలుపెట్టినప్పటినుంచి వీధుల్లో చిలక జోస్యం చెప్పేవారిపై ప్రజల్లో మరింత గౌరవం పెరిగిందని సెటైర్లు నెట్టింటా వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే చిలక జోస్యం చెప్పేవారు కనీసం చిలుక తీసే దేవుని ఫోటోల ఆధారంగా ఓ పద్ధతినైనా పాటిస్తారు. పైపెచ్చు వారికి పబ్లిసిటీ అనే స్వార్థం కూడా ఉండదు. కానీ వేణుస్వామి మాత్రం సొంత పబ్లిసిటీ కోసం నోటికొచ్చిందే వాగుతారు. సో వేణుస్వామి కంటే చిలక జోస్యం చెప్పేవారే నయమంటున్నారు పలువురు నెటిజన్లు. ముఖ్యంగా వేణుస్వామి సినీ ప్రముఖుల వైవాహిక జీవితాలపై, రాజకీయాలపై సోషల్ మీడియా వేదికగా జాతకాల పేరుతో సంచలనాత్మకంగా కామెంట్ చేస్తుంటారు. అయితే సినీ ప్రముఖులు, రాజకీయ నాయకుల జాతకాల్ని ఆయన ఎందుకు చెబుతున్నారనే ప్రశ్నలు రేకెత్తడం సర్వసాధారణం. ప్రజల్లో సినిమాలు, రాజకీయాలపైనే విపరీతమైన అటెన్షన్ ఉంటుంది.
చీకట్లో రాయి వేసినట్టు ఏదో ఒక జాతకం చెప్పి నిజం అవగానే ఆ క్రెడిట్ అంతా తన పాండిత్యమే అంటూ కలరింగ్ ఇచ్చుకుంటారు వేణుస్వామి. ఆ విషయాలను వ్యూస్ కోసం కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వైరల్ చేస్తుంటాయి. ఫలితంగా తన జాతకాలు గొప్పవని సామాన్యులు, సంపన్నులు నమ్మేలా చేస్తారు. దీంతో సామాన్యుల నుండి సంపన్నుల వరకు ఆయన వద్ద జాతకాలకు, పూజలకు క్యూ కట్టేలా పరిస్థితులను అనుకూలంగా మార్చుకుంటారు. దీంతో ఆయన జ్యోతిష్యం, జాతకాల పని 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. గతంలో తెలంగాణలో బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి వస్తుందని, కేటీఆర్ సీఎం అవుతారని చెప్పి అబాసు పాలయ్యారు వేణుస్వామి. ఏపీలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ తుడిచిపెట్టుకుపోతుందని, వైసీపీ ఘన విజయం సాధిస్తుందని బల్లగుద్ది మరీ జాతకం చెప్పి తప్పులో కాలేశారు. ఇక ఐపీఎల్లో సన్ రైజర్స్ గెలుస్తుందంటూ చెప్పి నవ్వుల పాలయ్యారు. చేసేది లేక తన జాతకం తప్పైందని ఒప్పుకొని ప్రజలకు క్షమాపణలు చెప్పారు. ఇక ముందు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకుల జాతకాలు చెప్పనని తన ఇష్టదైవాలైన శ్రీ వెంకటేశ్వర స్వామి, కామాఖ్యదేవి అమ్మవార్ల సాక్షిగా తెలిపారు. తన తప్పుల జాతకాలను ఒప్పుకొని ఇష్టదైవాల సాక్షిగా క్షమాపణలు చెప్పడంతో ఇక వేణుస్వామి జాతక కూతలు ఉండవని ప్రజలు నమ్మారు. కానీ అనైతిక జాతకాలు చెప్పే వ్యక్తి నైతిక విలువలకు ఎలా కట్టుబడి ఉంటాడు చెప్పండి? తన ఇష్టదైవాలైన శ్రీ వెంకటేశ్వర స్వామి, కామాఖ్యాదేవి అమ్మవార్ల సాక్షిగా వేసిన ఒట్టును గట్టుమీద పెట్టేశారు వేణుస్వామి. తాజాగా సినీ నటుడు నాగచైతన్య, నటి శోభితా ధూళిపాలను రెండో పెళ్లి చేసుకోబోతున్నట్లు నాగార్జున సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. దీంతో మరోసారి వేణుస్వామి సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. నాగచైతన్య, శోభితా ధూళిపాల వైవాహిక జీవితం మీద సంచలనాత్మక జాతకపరమైన విశ్లేషణ వెల్లడిస్తాను అని ప్రకటించారు. దీంతో వేణుస్వామి అనే వ్యక్తి న్యూసెన్స్ మళ్లీ మొదలైందని నెటిజన్లు మళ్లీ ట్రోలింగ్కు దిగుతున్నారు. పండితులు అడిగిన వివరాలు అందించి స్వయంగా సంబంధిత వ్యక్తులు అడిగితే భవిష్యత్తు చెప్పేదాన్ని జాతకమంటారు. మరి ఎక్కడో ఎవరో పెళ్లి చేసుకుంటే వారు అడగకపోయినా, వారి జన్మ నక్షత్రాలు తెలియకపోయినా, పుట్టిన గడియలు తెలియకపోయినా వాగే కూతలను ఏమంటారు? వేణుస్వామి పుణ్యాన జ్యోతిష్య జాతక విద్యలను నమ్ముకొని జీవిస్తున్న ఎందరో పండితులపై ప్రభావం పడిందని వాదనలు వినిపిస్తున్నాయి. వేణుస్వామి జాతకాలు చెప్పడం మొదలుపెట్టిన నాటి నుంచి జాతకాలపై సామాన్యుల్లో విలువ, నమ్మకం కోల్పోయాయని పలువురు పండితులు విమర్శిస్తున్నారు. వేణుస్వామి చెప్పే వింత జాతకాలను ఆపకుంటే జ్యోతిష్య జాతకాల విద్య మరింత అబాసుపాలవుతాయని, ఫలితంగా ఆ విద్యనే నమ్ముకుని జీవించే పండితుల జీవితాలు వీధిన పడతాయని పలువురు అభిప్రాయపడుతున్నారు.